రేవంత్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఉండాలి, పరిపాలన చేయాలి,
మీ కడుపు నిమ్మలంగా ఉంటుందా అన్న? గట్లుంటే మీ మీ మనసు నిమ్మలంగా ఉంటుందా అంటున్నా.
పరిపాలన చేయాలి. ఎందు ఎందుకు ఉండదంటే ఉండాలనే కోరుకుంటున్నాం కండి, పరిపాలన చేయాలి, ఆయన ఉండాలనే కోరుకుంటున్నాం. బీఆర్ఎస్ పార్టీ కోరుకుంటుంది, నేను వ్యక్తిగతంగా కోరుకుంటున్నాను. ఎందుకు కోరుకుంటున్నా అంటే ఆయన ఈ విధంగా చేస్తేనే తప్ప ప్రజలకు బీఆర్ఎస్ పార్టీ యొక్క విలువ తెలియదు. కాబట్టి మేము ఎవరం రేవంత్ రెడ్డిని దింపాలన్న ఆలోచన మాకు లేదు. బయట రూమర్స్ చాలామంది చాలా రకాలు పెడుతున్నారు, కానీ మాకు రేవంత్ రెడ్డి గారు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైంది కాబట్టి ఆయన ఆ సీటు మీద కూర్చోవాల్సిందే ఐదు సంవత్సరాలు. వాళ్ళంతలా వాళ్ళు పాడు చేసుకుంటే తప్ప మా ప్రమేయం కానీ మా జోక్యం కానీ ఎటువంటిది ఉండదు.
ఓకే, మరి కేటీఆర్ గారు మొన్న బీజేపీ మంత్రిని, కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రిని గారిని కలిసి వచ్చి చూసిండు. దేనికి దాని వెనక రహస్యం ఏంది అని అంటూ?
ఎందుకు గెలిచిందంటే అమృత్ కుంభకోణం, అమృత్ టెండర్ల విషయంలో కుంభకోణం జరిగింది. తనకి ఇష్టమైన వాళ్ళకి అన్ని టెండర్లు కట్టబెట్టిందని చెప్పి బీజేపీ మంత్రికి ఒక కంప్లైంట్ ఇచ్చిండు. కంప్లైంట్ ఇచ్చిండు అంటే బీజే ఇక్కడ రాష్ట్ర స్థాయి నాయకులు ఎవరు కేంద్ర మంత్రులను కలవద్దా అండి? ఎందుకు గెలిచిండ్రు ప్రశ్నలు వేస్తున్నారు. ఇప్పుడు ఇరవై ఏడు సార్లు ఢిల్లీకి పోయిండు మన రేవంత్ రెడ్డి గారు, అందులో నాలుగు సార్లు ఆరు సార్లు బీజేపీ మంత్రుల్ని కలిసిండు. మరి ఎందుకు కలిసిండు అని చెప్పేసి అంటే మేము ఈ విధంగా ప్రశ్న వేస్తే ఏం చెప్తారండి? అంటే ఈ మంత్రులు కానీ రాజకీయాల్లో ఉన్న కానీ వేరే పరాయి పార్టీ మంత్రులను కానీ ఎవరిని కలవకూడదా? అటువంటి సెన్సార్ ఏమైనా మీడియా పెట్టిందా? పెట్టలేగా.
లేదు.
స్వేచ్ఛ ఉందిగా మాకు కలిసేది, అందులో బాగానే కలిసిండ్రు.
ఎస్, రైట్. ఇప్పుడు మీరు ప్రతిసారి అంటే గత కొన్ని నెలల కిందేమో రేవంత్ రెడ్డిని కొన్ని విషయాలలో ఏకీభవించారు. ఈవెన్ హాస్పిటల్లో ఉన్నాడు కేసీఆర్ అన్నప్పుడు హాస్పిటల్కి వచ్చి పరామర్శించినందుకు దాన్ని అప్రిజియేషన్ చేస్తాం రేవంత్ రెడ్డిని అని చెప్పేసి. దాని తర్వాత చూసుకుంటే మీరు పెద్దగా రేవంత్ రెడ్డి గారిని పొగిడిన అంశాలు లేవు. ఆ బిట్వీన్లో ఏం జరిగిందని అంటారు?
ఎందుకు జరుగుతుందండి? ఏం జరుగుతుందండి? ఇప్పుడు హాస్పిటల్లో ఉన్న ఒక మాజీ ముఖ్యమంత్రిని ప్రజెంట్ ముఖ్యమంత్రి కలిస్తే అప్రిషియేట్ చేస్తాం, తప్పేముందండి?
మరి ఇప్పుడు ఎందుకు వ్యతిరేకిస్తారు? అప్పుడు అప్పుడు సపోర్ట్ చేశారు, ఇప్పుడు ఎందుకు వ్యతిరేకిస్తారు?
ఎందుకండి లేదండి, ప్రతి సంఘటన వెనుక దాని ఉద్దేశాన్ని బట్టి అప్రిషియేట్ చేస్తామండి. ఆ సంఘటన ఆయన మర్యాదపూర్వకంగా వచ్చిన కలిసిండు, అప్రిషియేట్ చేసినాం. కానీ దాని తర్వాత చేసే పనులన్నీ తప్పుడు పనులు చేసిండు కాబట్టి విమర్శిస్తున్నాం.
అప్పుడు పార్టీలోకి పోదాం అనుకుని సపోర్ట్ చేశారు, ఇప్పుడు ఇప్పుడు రాణిస్తలేరు కాబట్టి సపోర్ట్ చేస్తలేరని నేనంట మిమ్మల్ని.
ఎవరు పార్టీలో కూడా లేదండి, ఎవరు పార్టీలకు పోవాలి, ఆయన చేసిన పని మంచి పని కాబట్టి అప్రిషియేట్ చేసినాం. ఇప్పుడు చేసిన పనులు మంచి పనులు కాదు కాబట్టి విమర్శిస్తున్నాం.
కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లోకి ఎందుకు వచ్చారు మేము మొదట?
కాంగ్రెస్ పార్టీ ద్రోహం చేసింది, కాంగ్రెస్ పార్టీ చరిత్ర చాలా భ్రష్టు పట్టిపోయిందని చెప్పేసి నాకు జరిగిన అన్యాయాన్ని దృష్టిలో పెట్టుకొని బీఆర్ఎస్ పార్టీకి వచ్చిన.
అండ్ ప్రజలకు పర్టికులర్గా అధికారంలో ఉంది, న్యాయం చేయగలుగుతామని చెప్పేసి వచ్చారు.
లేదు లేదు లేదు, ప్రజలకు న్యాయం చేద్దామని ఒక పార్శ్వం ఉన్నా కానీ బీఆర్ఎస్ పార్టీలో నాకు ద్రోహం చేసింది. ఆ ద్రోహానితో కోపంతో బీఆర్ఎస్ పార్టీలకు రావడం, బీఆర్ఎస్ పార్టీకి వస్తూ వస్తూ బీఆర్ఎస్ పార్టీలో ప్రజలకు డెవలప్మెంట్ కూడా అష్యూరెన్స్ తీసుకొని రావడం జరిగింది. అభివృద్ధి కార్యక్రమాలకు లేకపోతే వాళ్ళకి మా మా కొన్ని కార్యక్రమాలు ప్రభుత్వ పరంగా కావాల్సినవి మా కాన్స్టిట్యున్సీకి, టాక్సేషన్ అనుకోండి, వన్ వన్ ఎయిట్ జీవో అనుకోండి, ఇవన్నీ కూడా అష్యూరెన్స్ తీసుకొని వచ్చినాయి. ఎట్లాగూ పార్టీ మారుతున్నా కాబట్టి నా ప్రజలకన్నా న్యాయం
ఇప్పుడు మరి ప్రతిపక్షంలో ఉన్నారు కదా, కాంగ్రెస్లోకి పోతారా బీఆర్ఎస్ నుంచి?
పోమని ఇప్పటికీ చాలాసార్లు చెప్పినామండి. మీరు కూడా టీవీ ఇంటర్వ్యూ తీసుకున్నా అనుకుంటా ఈ మధ్యకాలంలో చెప్పినా, అలానే చెప్పిన, మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు ఇక.
అవును, అంటే క్లియర్ అదిగా, అందుకోసం వ్యతిరేకిస్తారు రేవంత్ రెడ్డిని, అంతేనా?
వెరీ క్లియర్, very clear. లేదా దానికోసం ఎందుకు వ్యతిరేకిస్తున్నాం? రేవంత్ రెడ్డి ఎప్పటికైతే ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేస్తాడో ప్రతి కార్యక్రమాన్ని, ప్రజా వ్యతిరేక కార్యక్రమాల్ని ముందుండి వ్యతిరేకిస్తాం.
ఇప్పుడు కే ఒకవేళ కేటీఆర్ కనుక ఈ అరెస్ట్లో భాగంగా అరెస్ట్ అయిపోయిండు, జైలుకు పంపించారు, బీఆర్ఎస్ పార్టీని లీడ్ చేసేది ఎవరు?
ఎందుకంటే అంటే జైలుకి పోతే రాడా అండి బయటికి? నాకు అర్థం కాదు.
వచ్చిన రోజులు అయితే లీడ్ చేయాలి కదండి.
మేము అందరం కూడా కేటీఆర్ గారు, కేసీఆర్ గారు ఉన్నారు, హరీష్ రావు గారు ఉన్నారు, కేటీఆర్ గారు లోపల పోయినా మేము అందరం కూడా అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రతి సైనికుడు ఈ బాధ్యత తీసుకొని కేటీఆర్ గారు ఆబ్సెన్స్ని, కేటీఆర్ గారు స్ఫూర్తిని నింపుకొని పోరాడతామండి.
ఎవరు ముందుండి నడిపించేది అని అన్నది అంశం.
అందరం ఉమ్మడిగా ముందుండి నడిపిస్తామండి. కేసీఆర్ గారు లేరా అండి మాకు? కేసీఆర్ గారు లేరా మా ముందే?
లేరు కదా, గత కొన్ని రోజుల నుంచి బయటికి రావడం లేదు.
బయటికి రాకుండా దిశ నిర్దేశం చేస్తుండగా మా పార్టీకి.
మీరు ఈ మధ్యకాలంలో కలిసేసి వచ్చారా ఏమన్నా?
ఈ మధ్యకాలంలో కలవలే, ఒక త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ కలిసిన, ఈ మధ్యకాలంలో కలవలే.
మరి దిశానిర్దేశం ఏమున్నది? మూడు నెలల నుంచి ఒక నియోజకవర్గం సంబంధించినటువంటి ఎమ్మెల్యేని కలవనప్పుడు ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్గా బయటకు వచ్చి ప్రజా శ్రేయస్సు కొరకు, రాష్ట్రం కోసము లేకపోతే పార్టీ కోసం పనిచేస్తాడంటే ఎట్లా నమ్మాలి?
నేను కలవలే అండి, ఆయన కలుస్తలేడని కాదు, ఆయన అందరినీ కలుస్తలేడు, కలుస్తుండు. నేను కలవలేకపోయినా ఈ మూడు నాలుగు నెలల నుంచి మీరు నేను పోలేకపోయినా.
మీరు ఒక మీరు పోలేదు. ఓకే.
ఆయన అందరినీ కలుస్తుండు, రోజు నాలుగు మూడు నాలుగు వందల మందికి భోజనాలు ఏర్పాటు చేస్తుండ్రు. ప్రతి నియోజకవర్గం నుంచి కార్యకర్తలు పోతున్నారు, కలుస్తుండ్రు. మా నియోజకవర్గం కూడా మన దీపావళి కన్నా ముందే పెట్టాల్సి ఉండే, పెట్టలేకపోయినా దాని తర్వాత ఇప్పుడు ఈ నెక్స్ట్ పదిహేను రోజుల్లో పెడతా.
ఒకవేళ కేటీఆర్ గారు జైలుకు పోయిర్రు అనుకుందాం, ఏంది పరిస్థితి? బీఆర్ఎస్ ఖతమైనట్టునే?
పోరాట స్ఫూర్తి మాలో ఇంకా పెరుగుతుంది. అక్రమంగా జే కేసులు బనాయించి జైల్లో పెడితే టీఆర్ఎస్ కార్యకర్తలను అణచేద్దామని చెప్పేసి అనుకున్న రేవంత్ రెడ్డి యొక్క అజ్ఞానానికి ఇది నిదర్శనమవుతుంది.